బ్రైజ్అలాడ్ దేవునికి స్తోత్రం అనుదిన మన్న అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు అతి శ్రాష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియచేయాలి ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనల గ్రంథం ఇరవై తొమ్మిదో కీర్తన పదకొండవ వచనం యహోవా తన ప్రజలకు బలముననుగ్రహించున్నో ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలరా చదవబడిన లేఖన భాగంలో మన దేవుడు ఎవరు అని అడిగితే ఆయన బలవంతుడైన దేవుడు ఆ బలవంతుడైన దేవుడు మనలను బలపరిచేటటువంటి దేవుడు ఎందుకనగా దేవుని పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది కీర్తనకారుడు అంటాడు అరవై రెండో కీర్తన పదకొండో వచనంలో బలవు తనదని ఒక మారు దేవుడు సెలవిచ్చను రెండు మారులు ఆ మాట నాకు వినబడెను అని అన్నాడు నిజమే మన దేవుడు బలవంతుడైన దేవుడు బలవంతుడైన దేవుడు బలహీనులను బలపరచగలిగినటువంటి దేవుడు అపసుడైన పౌలయ్య గారు అంటారు నన్ను అని అందే నేను సమస్తము చేయుచున్నాను అని అన్నారు ఈ భూలోకంలో మన జీవితంలో బలము కలుగ చేసేవాడు ఆయనే మనలను బలపరిచే దేవుడు ఆయనే మన జీవితంలో అద్భుతమైన కార్యములు చేసే ఆయనే అయితే దేవుడు ఒక వ్యక్తిని బలపరచాలి అని అంటే ఆ వ్యక్తి ఏం చేయాలో పరిశుద్ధ గ్రంథంలో రాయబడి ఉంది యషయ గ్రంథం నలభైవ అధ్యాయం ముప్పై ఒకటవ వచ్చిన రాయబడిన మాట ఎహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందెదరు బలహీనులమైన మనము బలవంతులుగా మార్చబడాలంటే బలమైన కార్యాలు మన జీవితంలో జరగాలంటే దేవుని కొరకు ఎదురు చూచేవారిగా ఉండాలి ఆయన కొరకు కనిపెట్టేవారిగా ఉండాలి ఎవరు దేవుని కొరకు ఎదురు చూస్తారో ఎవరు దేవుని మీద ఆశ పెట్టుకుంటారో వారి జీవితంలో దేవుడు బలమైన కార్యాలు చేస్తాడు వారిని బలపరుస్తాడు పరిశుద్ధ గ్రంథంలో అపోస్తుల కార్యాల గ్రంథం ముడు అధ్యాయాన్ని మనం జాగ్రత్తగా చదివితే అక్కడ దేవాలయము దగ్గర బలహీనుడు ఒక వ్యక్తి ఉన్నాడు పుట్టినది మొదలుకొని ఎప్పుడు నిలవలేదు నడవలేదు అతడు కుంటివాడు అయితే కొందరు అతనిని ఆ దేవాలయము దగ్గరకు తీసుకొని వచ్చి వదిలిపెట్టి వెళుతూ ఉన్నారు ఇతడు దేవాలయములోనికి వెళ్ళేవారిని వచ్చేవారిని భిక్షం అడుగుతూ ఉన్నాడు అందరిని అడుగుతున్న రీతిగానే ఈ పేతురు యోహానులు కూడా మధ్యాహ్నం మూడు గంటల సమయంలో ప్రార్థనా కాలమున మందిరములోనికి వెళుతున్నారు ఆ వెళుతున్న వారిని కూడా అడిగాడు అయ్యా ధర్మం చేయండి అని పేతురు యోహానులు నిలబడ్డారు అబ్బాయి మా వైపు తేరి చూడు అని అన్నారు అతడు వారి యొద్ద ఏమైనను దొరుకునని కలిపెట్టాడు ఎదురు చూ చూడడం మొదలు పెట్టాడు అతడు ఎప్పుడైతే కనిపెడుతూ ఉన్నాడో పేతురై గారు చెప్పారు వెండి బంగారములు మా గాని మేము కలిగి ఉన్నదే నీకిచ్చుచున్నాము అని చెప్పి నామమున లేచి నడు అని చెప్పగానే వాక్యంలో రాయబడి ఉంది వాడు దిగ్గున లేచి నిలచి గొంతులు వేయించు దేవుని మందిరంలోకి వెళ్ళాడు ప్రియ దేవుని బిడ్డలారా అతడు బలపరచబట్టని కారణం ఏమిటని అడిగితే అతడు కనిపెట్టడం ప్రారంభించాడు ఎదురు చూడడం ప్రారంభించాడు దేవుని సావుకుల దగ్గర ఏమైనాను దొరుకునని కనిపెడుతున్నాడు అతడికున్న ఆసక్తిని బట్టి దేవుడు అతని జీవితంలో గొప్ప కార్యం చేశాడు ఈరోజు మన జీవితంలో కూడా మనం కనిపెట్టవలసింది మనుషుల కొరకు కాదు కానీ ఎహోవ కొరకు ఎదురు చూచినప్పుడు కనిపెట్టినప్పుడు దేవుడు మన కుటుంబ జీవితంలో మన వ్యక్తిగత జీవితంలో బలమైన కార్యములను దేవుడు జరిగిస్తాయి ఒక వ్యక్తిని దేవుడు బలపరచాలి అని అడిగితే ఆ వ్యక్తి దేవుని కొరకు ఎదురు చూచే వ్యక్తిగా ఉండాలి రెండవ దినవృత్తాంతముల గ్రంథం పదహారు అధ్యాయం తొమ్మిదో ఒక అద్భుతమైన మాట రాయబడింది తన ఎడల హృదయము గల వారిని కను దృష్టి లోకమందంతటా సంచారము చేయుచున్నదన రాయబడి రాయబడింది దేవుడు ఎవరిని బలపరుస్తాడు ఆయన ఎడల యథార్థ హృదయము కలిగిన వారిని యథార్థవంతులను ఒక వ్యక్తి యథార్థవంతుడిగా ఉన్నప్పుడు అతడు బలహీనుడైన దేవుడు అతనిని బలపరుస్తాడు సవులు దేవుని మాటను వినప్పుడు దేవుని కనుదృష్టి ఇస్రాయేలీల దేశమంతా సంచారం చేసింది ఎవరు ఆయన హృదయానుసారులు ఎవరు యథార్థవంతులో ఎవరు ఆయన మాటకు లోబడతారో సవులు తరు తరువాత రాజుగా చేయుట కొరకు దేవుని కనుదృష్టి ఇజ్రాయేలు దేశమంతా సంచరించి దేవుడు అంటాడు నేను యశయ్య కుమారుడైన కనుగొన్నాను నిజమే ప్రే దేవుని బిడ్డలారా గావీద్ ఎవరు అని అడిగితే దేవుని హృదయానుసారుడు అందుకే గొర్రెలు కాచేవాడైనా బలహీనుడైనా బలము లేని వాడైనా దేవుడు అతనిని బలపరిచాడు ఈరోజు నీ జీవితంలో కూడా ఒకవేళ నీ స్థితి చిన్నది కావచ్చు నీ ఉద్యోగం చిన్నది కావచ్చు ನೀ ಕು ಆರ್ಥಿಕ ವನರು ಸಿನ್ನವಿ ಕಾವು ಅಯಪಡ್ದು ದೇವು ನೀ ಸನ್ನಿಧಿ ಆಯನ ವೈಪು ಕಲಿಪಟ್ಟಗಲಿ ಆಯನ ಎಡಲ ಯಥಾರ್ಥ ಹೃದಯ ಜೀವಿಸೇವು ಜೀವಿ గొప్ప కార్యాలు చేస్తాయి అలా ప్రభు మీ జీవితంలో గొప్ప కార్యాలు చేయనట్లుగా ఆయన మిమ్మల్ని బలపరచునట్లుగా మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను తడవంచండి కళ్ళు మూసుకునండి ప్రార్థన నీకు భవించండి మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా అయ్యా నీకు వందనాలి అయ్యా నువ్వు బలపరిచే దేవుడు అయ్యా ఎవరైతే బలహీనులుగా ఉన్నారు ఎవరైతే కృంగిన పరిస్థితులలో ఉన్నారో అయ్యా నీ వైపే చూస్తున్నారు నాయన నీవు బలవంతుడవైన దేవుడవు నాయన నీ బిడ్డలను మీరు బలపరచండి గొప్ప కార్యములను మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాను ప్రత్యేకమైన రీతిలో ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి అయా అనారోగ్యముతో మంచం మీద ఉన్న బిడలకు పరిపూర్ణమైన స్వస్థతను దాయించండి నీ సిల్వ రక్తాన్ని ప్రోక్షించండి నీ బిడల జీవితాల్లో నీ కార్యములను మీరు జరిగించండి ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దండి చదువుకుంటున్న బిడలకు అయా మంచి భవిష్యత్తులను మీరు దాయిచ్చేయండి వృద్ధాప్య దశలో ఉన్న వారికి మంచి ఆరోగ్యములను దాయి వివాహాలు కాని వారికి త్వరలో పరిశుద్ధ వివాహాలు జరుగును గాక నా నీ కార్యములు బిడలందరి జీవితాల్లో మీరు జరిగించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొనమని ఏసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకొని నాము తండ్రి ఆమెన్ మన ప్రభు ఆయన యేసు కృప మీకు తోడుగా ఉండి నడిపించును గాక ఆమెన్ ఈ రోజు పుట్టిన రోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి సీసలి మన చర్చి తరపున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లెస్ యు దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించును గాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్ములను పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన ఉన్న ఉన్నాయడలా ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానళ్లను సబ్స్క్రైబ్ చేయండి అందరికీ వందనాలు